ఇమ్మానియేల్ చర్చ్ వారి యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభునామంలో వందనాలండి. మనము నమ్మలేని చూచినప్పుడు అది ఉదయకాల సమయమునే దానికి ఉన్న ఈకలతో అది ఆడుతుంది, అల్లరింపు చేస్తుంది. మానవులైన మన జీవితాలకు ఎంతో ఆనందము కలుగుతుంది కదా. దేవుని వాక్యాన్ని గైకుని మనము ఎందుకు ముందుకు సాగలేకపోతున్నాం? ప్రియ సహోదరి సహోదరులారా, యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా ఇమ్మానియేల్ చర్చ్ వారి తరపున వందనములు చెబుతున్నాం. రెండవదిగా దేవుని వాక్యాన్ని ఎరిగి ఆ వాక్యము ప్రకారముగా నడుచుకునే వారముగా మనము ఉండాలి. ఇప్పుడు దేవుడు మన కొరకు ప్రాణము పెట్టి తిరిగి లెగిసి ఈ జీవరాశులన్నిటికీ కూడా ఎంత శక్తినిచ్చాడు కదా. మనము వాక్యము చదివి దానిని వ్యర్థముగా వదిలేసే వారిగా ఎందుకుంటున్నాం? దేవుని వాక్యాన్ని ఎందుకు గైకొనలేకపోతున్నాం? నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తి పడుదురు. ఎప్పుడు మరణం మనము మరణించిన తర్వాత పరలోక రాజ్యము చేరిన తర్వాత ప్రభు చెంత నిలబడి పరలోక రాజ్యము చేరినప్పుడు మనకి ఆకలి దప్పులనేవి ఏమీ కూడా తెలవంటండి. దేవుడు ఆ ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆ పరలోక రాజ్యములో వెండియు బంగారము భూమి అంతయు కూడా ఎంతగానో ముచ్చటగా ఉంటుందంట. కానీ మనం ఆ పరలోక రాజ్యము చేరేవారుగా ఉన్నామా? పరలోక రాజ్యానికి వారసులమయ్యే వారుగా ఉన్నామా? ఏ రీతిగా ఉన్నామనే దాని గురించి మనము జ్ఞానము చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, మరి ఒక్కరికి పంపించండి. మన వాక్యాన్ని మన హృదయాలు.